వారాహి బహిరంగ సభకి మద్దతుగా ప్రజా సంఘాలు. జనసేన అధినేత, ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ తిరుపతిలో నిర్వహించిన వారాహి బహిరంగ సభకి మహిళా జ్యోతి సేవా సమైక్య మరియు నాలో నేను రథసారథి వెల్ఫేర్ అసోసియేషన్ మద్దతు ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగా ప్రజా సంఘాల నాయకులు మాట్లాడుతూ సనాతన ధర్మ పరిరక్షణ కోసం మనందరం ఏకమై వారాహి బహిరంగ సభలో పాల్గొని విజయవంతం చేయడం చాలా సంతోషంగా ఉందని, గత ప్రభుత్వ హయాంలో హిందూ దేవాలయాలపై దాడులు చేయడంతో పాటు విగ్రహాల్ని కూడా ధ్వంసం చేయడం చాలా బాధాకరమని వారు వాపోయారు. ముఖ్యంగా గత ప్రభుత్వంలో తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి లడ్డు ప్రసాదంలో జంతువుల కొవ్వుతో చేసిన నెయ్యిని ఉపయోగించడం బాధాకరమని వారు ఆవేదన వ్యక్తం చేశారు. ఇందుకు గాను ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి పిలుపు మేరకి వారాహి బహిరంగ సభని విజయవంతం చేయడానికి మా వంతు బాధ్యతగా వచ్చామని వారు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో మహిళా జ్యోతి సేవా సమైక్య గౌరవ అధ్యక్షుడు డివి రమణ, రాష్ట్ర అధ్యక్షురాలు బి భారతి, నాలో నేను రథసారథి వెల్ఫేర్ అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షుడు నీరుగట్టు వెంకటరమణ, శ్రీ పద్మావతి అమ్మవారి భక్తుడు మునిరామిరెడ్డి, మన తిరుపతి ప్రెస్ క్లబ్ కోశాధికారి రమేష్, పిఆర్ఓ హేమకుమార్, లీలావతి, హేమలత, మేఘాల, హాసిని, సుస్మిత తదితరులు పాల్గొన్నారు.
గోవిందా
గోవిందా గోవిందా.
గోవిందా
ఓం నమో వెంకటేశాయ. నా పేరు మునిరామిరెడ్డి, శ్రీ పద్మావతి అమ్మవారి భక్తుడిని. నేను సనాతన ధర్మం కోసం పవన్ కళ్యాణ్ గారు చేస్తున్న ప్రాయశ్చిత దీక్షకు సంఘీభావ దీక్ష చేస్తూ 11 రోజులు దీక్ష చేస్తున్నాను. ఈ సందర్భంగా హిందూ సనాతన ధర్మం కోసం నడుం బిగించిన పవన్ కళ్యాణ్ కోసం మనమందరం హిందూ బంధువులు మందు నడుం బిగించి ముందుకు రావాల్సిన అవసరం చాలా ఉంది. ఇప్పటి నుంచి ఒక తిరుమల లడ్డు విషయంగానే కాదు, టోటల్గా మన దేశంలో ఎక్కడ కానీ ఏ ఆలయానికి సంబంధించి ఏ చిన్న ప్రాబ్లమ్స్ వచ్చినా కూడా మనమందరం ఏకతాటిగా ముందుకు వచ్చి పోరాడాల్సిన అవసరం ఉంది. అందరూ ఐకమత్యంగా ఉండాలి.
జనసేన జై పవన్ కళ్యాణ్, జై హిందూ. ప్రజలందరికీ నమస్కారం. నేను మీ డాక్టర్ హరీష్, జనసేన పులివెందుల ఇన్ఛార్జ్. ఈరోజు మన వరాహి యాత్రకి మన ప్రజలందరూ, భక్తులందరూ అశేషంగా ఈరోజు తరలి వస్తున్నప్పుడు చూసి చూసి వాళ్ళతో నేను కూడా పాల్గొన్నానని చెప్పి ఈరోజు ముందుకు రావడం జరిగింది. ఇవాళ ముఖ్యంగా మనం ఒకటి చెప్పుకోవాల్సిన విషయం ఏంటంటే, పవన్ కళ్యాణ్ అన్న గారు మన హిందువులకి ఒక సైనికుడిలా, ఒక సేనాధిపతిలా ఈరోజు మన ముందుండి మన హిందువులకు ఒక ధైర్యం నింపుతున్నారు. మన ఈ భారతదేశంలో సెక్యులర్ దేశం అని చెప్పినప్పటికీ ప్రతి ఒక్క మతానికి ఒక విలువ ఉంది. కానీ హిందుస్థాన్ అని చెప్పుకోబడిన మన హిందువులకు మనకి న్యాయం జరిగే పరిస్థితి ఈరోజు మన హిందుస్థాన్లో లేదు.
4-5 రోజులు
ఒక హిందువు ఏమైనా జరిగినా ముందుకు వచ్చి పోరాడే నాయకుడు లేడు. కానీ ఇవాళ ఇవన్నీ గమనించినటువంటి మన పవన్ అన్న మనకి ఈరోజు హిందువులకి ఒక అండగా నిలిచి మనకి ఏ విషయంలో కూడా హిందుస్థాన్ అయినటువంటి హిందువులు వెనకడుగు వేయకుండా హిందువులకు జరుగుతున్నటువంటి అన్యాయాలకి ఆయన ముందుండి పోరాడుతున్నందుకు చాలా ఆనందంగా ఉంది. ఇలాంటిది మన హిందువులందరూ ధైర్యంగా ముందుకు పోవాల్సిన ఆవశ్యకత కూడా ఇవాళ ఎంతో ఉందని చెప్పేసి మన సభాముఖంగా అందరికీ తెలియజేసుకుంటున్నాను. ఈ రోజు జరుగుతున్నటువంటి వారాహి సభ ఈ ప్రజలు విశ్వవ్యాప్తంగా ఉన్నటువంటి హిందువులందరికీ ఒక గౌరవంగా నిలుపుతుందని చెప్పి, ఒక ధైర్యాన్ని నింపుతుందని చెప్పేసి ప్రజలందరికీ ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను.
ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి నమస్కరించి చెప్పడం ఏమనగా, నేను మహిళా జ్యోతి సేవా సమాఖ్య తరఫున మేము నమస్కరించి చెప్పడం ఏమనగా, లడ్డు విషయంగా చాలా మార్పులు వచ్చినాయి గత సంవత్సరం.
వీళ్ళే కూడా దగ్గరది.
ఆ సందర్భంగా పవన్ కళ్యాణ్ గారు ఈ పాదయాత్ర చేసినందుకు చాలా సంతోషంగా ఉంది, గర్వపడుతున్నాము. మన పవన్ కళ్యాణ్ గారు ఈ చేత పట్టినందుకు చాలా సంతోషంగా ఉండాలి. హిందువులకి ఇది ఒక మచ్చలాగా అయిపోయింది. కానీ మన పవన్ కళ్యాణ్ గారు ఇది 11 రోజులు పాదయాత్ర దాకా వచ్చినారు కాబట్టి మనకెంతో సంతోషంగా ఉండాలి.
నాలో నేను రసాలు వెల్ఫేర్ అసోసియేషన్ నుంచి రాష్ట్ర అధ్యక్షుడు నీరుగుట్టు వెంకటరమణ మాట్లాడుతున్నా. ఏమంటే ఇప్పుడు ఈ కొండపైన పరిస్థితుల్లో లడ్డు కల్తీ విషయంలో మన పవన్ కళ్యాణ్ గారు మంచి నిర్ణయం తీసుకొని ప్రజలకు ఒక ఆదర్శంగా నిలబడుతున్నారు. కాబట్టి వారాహి యాత్ర ద్వారా 11 రోజులు దీక్ష చేసి ప్రతి ఒక్క హిందువులకు మేలుకున్న రోజు సమయం వచ్చింది కాబట్టి ప్రతి ఒక్క హిందువులు మేలుకోవాలనేసి కోరుకుంటున్నాం. ఇప్పుడు నాలుగు రకాల వెల్ఫేర్ నుంచి మహిళా ఇన్ఛార్జి నుంచి మన సంఘాలన్నింటినీ పవన్ కళ్యాణ్ గారికి మద్దతు తెలియజేయబడినది. ఓం నమో వెంకటేశాయ నమః.
పాదాల నుండి తిరుమలకి పాదయాత్రకు వెళ్ళి స్వామివారిని దర్శించుకొని ప్రాయశ్చిత దీక్ష అనేసి చేపట్టడం చాలా సంతోషకరం. గత ప్రభుత్వంలో తిరుమలని అస్తవ్యస్తం చేసిన గత ప్రభుత్వం దేవుడు ఏ రకంగా శిక్ష ఇయ్యాలో ఆ రకంగా అయితే శిక్ష ఇచ్చాడు. ఇంకా వాళ్ళ గురించి ఇంకా మాట్లాడాల్సిన అవసరం కూడా లేదు. ఇంకా పోయిన గత ప్రభుత్వంలో జరిగిన తప్పులకి ప్రాయశ్చితగా ఆ దేవుడికి మనం చేతులు మొక్కి క్షమాపణ కోరుతున్నాము. ఇంకా మీదట అలాంటి తప్పులు జరగకుండా ఒక మంచి ప్రభుత్వం అయితే కూటమి ప్రభుత్వం మనం ఎన్నుకున్నాము. ఆ ప్రభుత్వంలో మన ప్రజలందరూ సంక్షేమంతో రాష్ట్ర అభివృద్ధితో ముందుకు పోతుందనేసి మనకు పూర్తి నమ్మకం ఉండాలి. ఈరోజు వారాహి బహిరంగ సభకు మన హిందూ సంఘాలు, ప్రజా సంఘాలు మద్దతు పలకడం జరిగింది. అందులో భాగంగా మేమందరం కలిసి ఆయన బహిరంగ సభకు హాజరవడం జరిగింది. ఓం నమో వెంకటేశాయ.
జై శ్రీరామ్.
గోవిందా! ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా! ఆపద మొక్కలవాడ అనాథ గోవిందా! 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 శ్రీనివాస వాసుదేవ వైకుంఠవాస వడ్డికాసులవాడ గోవిందా! ఆపద ముక్కులవాడ అనాథ గోవిందా! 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 శ్రీనివాస వాసుదేవ వైకుంఠవాస వడ్డికాసులవాడ గోవిందా! గోవిందా! జై శ్రీరామ్! జై జై శ్రీరామ్! జై శ్రీరామ్! జై జై శ్రీరామ్! జై పవన్ కళ్యాణ్! జై పవన్ కళ్యాణ్!
జై శ్రీరామ్! రక్షించాలి, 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 వర్ధిల్లాలి. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై పవన్ కళ్యాణ్, జై శ్రీరామ్, జై సనాతన ధర్మం, జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై శ్రీరామ్! జై శ్రీరామ్! జై శ్రీరామ్!
జై శ్రీరామ్.